నందమూరి ఫ్యామిలీలో భగ్గుమన్న విభేదాలు. బాలయ్య 50 ఏళ్ల సినీ వేడుకకు ఆ హీరోలకు నో ఎంట్రీ. నందమూరి బాలకృష్ణ సినిమా ఇండస్ట్రీలోకి తాతమ్మ కల అనే సినిమా ద్వారా ఎంట్రీ ఇచ్చారు. అలా బాలకృష్ణ సినీ ప్రస్థానం మొదలై నేటితో 50 ఏళ్లు పూర్తవడంతో బాలకృష్ణ 50 ఏళ్ల సినీ వేడుకని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులు. అయితే ఇప్పటికే బాలకృష్ణ 50 ఏళ్ల సినీ వేడుకకు ఎంతో మంది ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. అలా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్, మెగా ఫ్యామిలీలో ఉన్న చిరంజీవి, అల్లు అర్జున్లతో పాటు అందరికీ ఆహ్వానం అందింది. ఆహ్వానం అందించిన ఫోటోలు తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక వీళ్లే కాకుండా బాలీవుడ్ స్టార్ హీరో అమితాబ్ బచ్చన్తో పాటు సినిమా ఇండస్ట్రీలోని ఎంతోమంది ప్రముఖులు ఈ వేడుకకు రాబోతున్నారు. బాలకృష్ణ 50 ఏళ్ల సినీ వేడుక సెప్టెంబర్ 1న సాయంత్రం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇప్పటికే ఈ వేడుకకు సంబంధించి ఎన్నో పనులు పూర్తి చేస్తున్నారు. అయితే ఇండస్ట్రీలో ఉన్న ఎంతోమందికి బాలయ్య 50 ఏళ్ల వేడుకకు ఆహ్వానం అందింది. కానీ నందమూరి ఫ్యామిలీలో ఉన్న ఇద్దరు హీరోలకు మాత్రం ఇంకా ఆహ్వానం అందలేదు. ఇక ఆ హీరోలు ఎవరో మీ అందరికీ తెలిసిందే. వాళ్ళేనండి హరికృష్ణ కొడుకులు కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లు. అయితే గత కొద్ది రోజులుగా బాలకృష్ణకి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లకి మధ్య కోల్డ్ వార్ నడుస్తుందన్న విషయం, వీరి మధ్య మాటలు లేవనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. కానీ టీడీపీ కూటమి విజయం సాధించిన సమయంలో ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్, పవన్ కళ్యాణ్తో పాటు పార్టీకి శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు చంద్రబాబు అరెస్టు విషయంలో, భువనేశ్వరి విషయంలో వైసీపీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ వ్యవహరించిన తీరు ముందు జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి ప్రతిస్పందన తెలియజేయకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళాడు. కానీ అంతకుముందు తారకరత్న మరణించిన సమయంలో బాలకృష్ణ వారిద్దరినీ కూడా పెద్దగా పట్టించుకోలేదు. తారకరత్న విషయంలో బాలకృష్ణే అన్ని విషయాలు దగ్గరుండి చూసుకున్న విషయం తెలిసిందే. అలాగే ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలకు కూడా ఎన్టీఆర్, కళ్యాణ్ రాములు రాలేదు. అయితే స్వయంగా చంద్రబాబే వెళ్ళి ఆహ్వానం ఇచ్చినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ హాజరవ్వలేదు. దానికి కారణం బాలకృష్ణ అనే టాక్ ఇండస్ట్రీలో వినిపించింది. అయితే తాజాగా బాలకృష్ణ 50 ఏళ్ల సినీ వేడుకకు కూడా వాళ్ళిద్దరికీ ఆహ్వానం అందలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఆహ్వానం అందితే ఇప్పటికే వారికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టేవి. కానీ ఇప్పటి వరకు వారికి ఆహ్వానం అందలేదని బాలకృష్ణ వారిని పిలవద్దని చెప్పినట్టు టాలీవుడ్లో టాక్ వినిపిస్తుంది. ఇక ఈ ఒక్క విషయంతో నందమూరి ఫ్యామిలీలో ఉన్న విభేదాలు భగ్గుమంటాయని, బాలకృష్ణ 50 ఏళ్ల సినీ వేడుకతో ఎన్టీఆర్, కళ్యాణ్ రాముకి బాలకృష్ణతో ఉన్న గొడవలు బయటపడతాయనే విషయం స్పష్టంగా తెలుస్తుంది.
అయితే ఇప్పటి వరకు ఆహ్వానం అయితే అందలేదు. మరి రాబోయే 2-3 రోజుల్లో ఆహ్వానం అందుతుందో లేదో వేచి చూడాలి.